Hi friends, welcome to my channel. పారిజాతం మాటలకి ప్రభావితమయ్యి సుమిత్ర తల్లిని ఎన్నో ఏళ్లగా ఆ ఇంటికి దూరం చేసిన శివనారాయణ మనవరాలు పెళ్లి కారణంగా ఆ ఇంట్లో అడుగుపెట్టి పారిజాతం చేసిన కుట్రను బయటపెట్టి ఊహించని షాక్ ఇచ్చిన సుమిత్ర కన్న తల్లి. మరి ఇదంతా ఎలా జరగబోతుందో తెలుసుకోవాలనుకుంటే వీడియోనైతే చివరి వరకు మిస్ కాకుండా చూసేయండి. అలానే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి. సరే అండి, వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం. ఇక జోష్నకైతే ప్రపోజ్ చేస్తాడు గౌతమ్. అది చూసి జోష్న కాస్త ఇక ఎమోషనల్గా అవుతూ ఉంటుంది. తన మీద ప్రేమ ఉన్నా లేకపోయినా కాస్త తనలో ఫీలింగ్ అయితే మారుతుంటుంది. కానీ గౌతమ్ మాత్రం ఆస్తి కోసమే జోష్నని పెళ్లి చేసుకోవాలని నిర్ణయం తీసుకుంటాడు. ఎందుకంటే కోట్ల విలువ చేసే ఆస్తి జోష్నకి వస్తుందని, ఏకైక వారసురాలు కాబట్టి ఆ ఆస్తికి అంతటికి ఇక జోష్ని వారసురాలని, ఆస్తి అంతా తన సొంతం అవుతుంది, తన జల్సాలకి ఇక ఎలాంటి లోటు ఉండదు, ఇలా రాజాలా బ్రతికేయచ్చని ఆలోచన చేసుకున్న గౌతమ్ అయితే కుట్రతో జోష్న జీవితంలోకి రావాలని నిర్ణయించుకుంటాడు. ఇదిలా జరుగుతుండగా జోష్న కార్తీక్ దగ్గరికి వెళ్ళి తనని చూస్తే తనేం మిస్ అయ్యాడో తెలుసుకుంటాడని చెప్పేసి అనుకుంటూ కార్తీక్ దగ్గరికి అయితే వెళుతుంది. అందరికీ స్వీట్ ఇచ్చి కార్తీక్కి స్వీట్ ఇవ్వకుండా నువ్వేం మిస్ అయ్యావో నీకు అర్థమైందా అని చెప్పి వల్గర్గా మాట్లాడుతుంది. మిస్ అవ్వలేదు అంటూ దీప దగ్గర ఉన్న సగం స్వీట్ తీసుకుని తింటూ, నేను నా సగం పార్ట్నర్ని నేను ఎంచుకున్నాను, నా పార్ట్నర్ నా పక్కనుండగా జీవితంలో నేను మిస్ అయిన ఫీలింగ్ నాకు ఎప్పటికీ రాదు. నిశ్చితార్థం ఆగిపోయిందని చెప్పంటూ ఉండగానే, నిశ్చితార్థం ఆ రోజు ఆగింది కాబట్టే ఈ రోజు నేను సంతోషంగా ఉండగలిగాను, ఆ రోజు అది నా మంచికే జరిగింది, నీ మీద నేను ఎప్పుడూ ఇష్టాన్ని పెట్టుకోలేదు అని చెప్పేసి కార్తీక్ అయితే చెప్పడం జరుగుతుంది. దాంతో ఇక జోష్న కోపంగా అక్కడి నుంచే వెళ్ళిపోతుంది. ఇప్పుడు తెలియదు బావా, నువ్వు గెలుస్తానని తెగ సంబరపడిపోతున్నావు, కానీ ఈ జోష్న ఉండగా నువ్వు గెలవలేవు, ఎప్పటికీ నీకు గెలుపు అనేది రాదు అని చెప్పేసి, నువ్వు గెలిస్తే ఎలా కుదురుతుంది, నువ్వు గెలిస్తే దీప గెలిచినట్టు అవుతుంది, దీప గెలిస్తే ఇక ఇక దీప నన్ను మిర్రు మిర్రు చూస్తూ నా దగ్గర కన్ను ఎగరేస్తుంది, అది నేనెలా ఒప్పుకుంటాను, జోష్న ఎప్పటికీ ఓడిపోదు, కార్తీక్ గెలుపు జోష్న దగ్గర ఉంటేనే సహజమని, దీప దగ్గర ఉంటే ఓటమి తప్ప గెలుపు ఉండదని కార్తీక్ తెలుసుకోవాలి అని చెప్పేసి జోష్న అనుకుంటూ ఉంటుంది. ఇలా ఆలోచించుకుంటూ ఉంటుంది. నిశ్చితార్థం దగ్గరికి వస్తూ ఉంటుంది. కాంచన్ని పిలవలేదనే బాధ దశరథలో మరింతగా ఎక్కువైపోతూ ఉంటుంది. ఏంటండి నిశ్చితార్థం దగ్గరికి వచ్చేస్తుంది, నాలుగు రోజులు టైం అడిగాము, నాలుగు రోజులు అలా మూడు రోజులు మూడు రోజులు రెండు రోజులు అయిపోయాయి. అవును మర్చిపోయాను, మా చెల్లిని ఎలాగూ పిలవలేదు, చెల్లి ఎలాగూ రావడం లేదు, కనీసం మీ అమ్మగారినైనా పిలిచావా అని దశరథ అడుగుతాడు. ఒక్కసారే సుమిత్ర షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఏంటండి ఎప్పుడూ లేనిది ఇప్పుడు ఇలా అవును నిజమే, ఎన్నో ఏళ్ల క్రితం దూరమైన బంధం అది. నిన్ను అక్కడికి వెళ్ళనివ్వకుండా వాళ్ళు ఇక్కడికి రాకుండా పంతంగా ఉండిపోయాము. అది కూడా కేవలం ఎవరి వల్ల మనకి తెలుసు. అలా తెలుసు కాబట్టి మనం ఎట్టి పరిస్థితిలోని కూడా ఇప్పుడైనా మన బంధాల్ని మనం గుర్తించాలి, మనం వాళ్ళని మన దగ్గర చేర్చుకోవాలి. ఇక పంతాలు పట్టింపులు వదిలి శుభకార్యం అశుభకార్యం వచ్చినప్పుడే నలుగురు ఒక చోటికి చేరుతారు. మన ఇంట్లో జరిగే మొదటి శుభకార్యం ఆఖరి శుభకార్యం కూడా ఇదే కాబట్టి ఇక మనం అందరినీ పిలవాలి. కాంచన్ని కూడా పిలుస్తాను, కాంచనని కూడా రమ్మంటాను. కాంచన వాళ్ళు ఇంటికి వస్తే నాన్న ఏమీ మాట్లాడరు. మీ అమ్మ వాళ్ళని పిలవమని అనేసరికి అమ్మ వస్తే ఇక్కడ ఏదో ఒక డిస్టర్బెన్స్ అవుతుంది, అత్తయ్య మళ్ళీ ఏదో రకంగా మా అమ్మని ఇబ్బంది పెట్టాలని చూస్తారు. లేదు, వాళ్ళు ఎన్నో ఏళ్లగా మనతో మాట్లాడకుండా దూరంగా ఉండిపోయారు. దానికి బలమైన కారణం ఉందని మనకి తెలుసు. ఆ కారణం ఏంటన్నది నేను అడగాలి అనుకోవడం లేదు. కానీ వాళ్ళు వస్తే నువ్వు సంతోషంగా ఉంటావు, నీ మొహంలో సంతోషం చూడాలి అనుకుంటున్నాను. మనవరాలు పెళ్ళి అంటే ఎవరికైనా ఆనందం ఉంటుంది కదా, అందుకే వాళ్ళను రమ్మని పిలవమని అంటున్నానంటూ పిలవమని చెప్తాడు దశరథ. దశరథ ఎప్పుడైతే చెప్తాడో దాంతో తన కన్న తల్లికి ఫోన్ చేసుకుంటుంది. సుమిత్ర నుంచి కాల్ రావడం అనేది వాళ్ళ జన్మ ధన్యమైనట్టే. ఎందుకంటే ఎన్నో ఏళ్ళు ఏళ్ళు గడిచిపోయాయి ఆ ఇంటికి వాళ్ళు దూరం అయిపోయి, ఎన్నో ఏళ్లగా దూరమైన ఆ పిలుపు వాళ్ళ దగ్గరికి చేరడం అనేది చాలా సంతోషపడుతూ ఉంటుంది సుమిత్ర తల్లి. ఏంటే ఇన్నేళ్ల తర్వాత అమ్మ చచ్చిందో బ్రతికుందో నీకు ఎప్పుడు గుర్తుకొచ్చిందా అని చెప్పేసి అంటూ ఉండగానే, అనుక్షణం నిన్ను తలుచుకుంటూనే ఉంటాను, ప్రతి క్షణం నా మనసు నీ చుట్టూనే తిరుగుతూ ఉంటుంది. కానీ ఏం చేయను, పంతం పట్టింపు, అత్తవారి గడప రాలేని పరిస్థితి, ఆ గడప దాటి బయటికి అడుగు పెట్టలేని నీ కూతురు నీ దగ్గరికి రాలేక వాళ్ళని మోసం చేసి నీతో మాట్లాడలేక దూరంగా ఉండిపోయాను. నువ్వు ఏ తప్పు చేయలేదు, ఇక్కడ వీళ్ళు ఏ తప్పు చేయలేదు. అనుకోని పరిస్థితులు ఈ కుటుంబానికి మన కుటుంబాన్ని దూరం చేశాయి. అత్తింటి వారి మాట కాదనకూడదని, ఆ గడప దాటి రాకూడదని, కష్టం వచ్చినా సంతోషం వచ్చినా అక్కడే ఉండాలి అని చెప్పేసి ఇక నువ్వు చెప్పిన మాటలు తప్పకుండా పాటించాలని మౌనంగా గడప లోపలే కుమిలిపోతూ ఉండిపోయానే తప్ప గడప దాటి అవతలికి వచ్చి గొడవలు సృష్టించాలి అనుకోలేదు. క్షమించమ్మా, మనవరాలు పెళ్లి కుదిరింది, ఇప్పుడు నువ్వు రావాలి, నీ అల్లుడు గారే స్వయంగా నిన్ను పిలవమని చెప్పారు అని చెప్పడంతో సరే వస్తాను, ఇన్నేళ్లకైనా నీ నుంచి పిలుపొచ్చింది, నిన్ను కళ్ళారా చూసుకుని అవకాశం వచ్చింది, వస్తాను అని చెప్పి అంటుంది తప్ప మనవరాలు గురించి ఒక్క మాట కూడా మాట్లాడదు సుమిత్ర కన్నతల్లి. ఇక అనుకున్నట్టుగానే సుమిత్ర కన్నతల్లి ఇంటికైతే వచ్చేస్తుంది. అలా సుమిత్ర కన్నతల్లి ఇంటికి రావడంతో రండి అత్తయ్య గారు అంటూ ఆవిడ్ని లోపలికి తీసుకొస్తాడు. కానీ పారిజాతం మాత్రం షాక్ అయిపోయి ఉండిపోతుంది. ఎందుకంటే ఎన్నో ఏళ్ల క్రితం తను చేసిన తప్పుకి సాక్ష్యం ఇక సుమిత్ర కన్నతల్లి. సుమిత్ర కన్నతల్లి తను చేసిన తప్పుని చూసేస్తుంది. జ్యోత్స్న తన మనవరాలు కాదు అన్న విషయం తెలుసు. ఆ విషయాన్ని బయట పెట్టడానికి పారిజాతం చేసిన మోసాన్ని శివనారాయణ ముందు బయటపెట్టి తన కూతురికి న్యాయం చేయమని అడగడానికి శివనారాయణ దగ్గరికి సుమిత్ర కన్నతల్లి వస్తుంది. కానీ అప్పటికే నిజం తెలిసిన పారిజాతం శివనారాయణ ముందు లేనిపోనివన్నీ ఎక్కించి వాళ్ళ మీద అసహ్యాన్ని పెంచి సుమిత్ర తల్లిదండ్రులు చాలా మోసగాళ్ళు, మనల్ని మోసం చేశారు, వాళ్ళకంటూ విలువ గౌరవాలు లేవు అంటూ లేనిపోని సంబంధాలు అంటగట్టి ఇక వాళ్లను శివనారాయణ దృష్టిలో చెడ్డవాళ్లను చేసి ఆ కుటుంబానికి శివనారాయణ నోటి వెంటే వాళ్ళు దూరం అయ్యేలా చేసేస్తుంది పారిజాతం. ఇన్నేళ్ల తర్వాత వాళ్ళ ఇంట్లోకి వచ్చేసరికి నిజం ఎక్కడ బయట పడిపోతుందో అని భయం తనలో మొదలైపోతుంది. కానీ నిజాన్ని చెప్పడానికే అక్కడికి సుమిత్ర కన్న తల్లి వస్తుంది. ఎన్నో ఏళ్ళగా నా కూతురు తన బిడ్డకి దూరంగా బ్రతుకుతుంది, బ్రతికుందో లేదో నాకు తెలియదు, కానీ బిడ్డ కాని బిడ్డని పెంచుకుంటూ ఇంట్లో ఇక నా కూతురు మౌనంగా ఉంది. నా కూతురు నేను చెప్పిన మాటలకు తన మామగారికి గౌరవం ఇచ్చి ఇంతకాలం నాతో మాట్లాడకుండా దూరంగా ఉండిపోయింది. నేనేంటో నా కూతురికి తెలుసు, కానీ నోరు తెరిచి చెప్పలేదు. సాక్ష్యాలు నిరూపించలేని పరిస్థితిలో నా కూతురు ఇంతకాలం ఏళ్లు గడిచిన మౌనమే తనకి సమాధానంగా మారింది. ఇంకా కూడా మౌనంగా ఎలా ఉంటాను? ఈ గడప తొక్కే అవకాశం ఎప్పుడు వస్తుందని ఎదురు చూస్తూ ఉన్నాను. వెయ్యి కళ్ళతో ఎదురు చూస్తూ ఉన్న అవకాశం ఇప్పటికొచ్చింది, ఇప్పుడెలా వదులుకుంటాను అని చెప్పేసి అనుకుంటూ ఆ ఇంటికి వచ్చి శివనారాయణ గారు అని పిలుస్తుంది. అమ్మా ఎందుకమ్మా ఇప్పుడు ఎందుకు పిలుస్తున్నావు? శివనారాయణ గారి ముందు నిజాన్ని తేల్చుకోవాలి. నేను తప్పుడు మనిషిలా సృష్టించి నా జీవితంపై ముద్ర వేసి నీ కుటుంబానికి దూరం చేసింది ఈ మనిషి. శివనారాయణ గారు అదే నిజమని తెలుసుకుని నేను చెప్పిన మాటను వినకుండా నా కన్న కూతుర్ని, నా మనవరాల్ని నాకు కాకుండా చేసి అసలు కనీసం మాట చెప్పుకునే అవకాశాన్ని కూడా ఇవ్వకుండా ఈ ఇంటి గడప తొక్కకుండా చేశారు. దీనంతటికీ కారణం ఈ పారిజాతం. ఏం మాట్లాడుతున్నారు? వచ్చింది ఇప్పుడైతే మళ్ళీ గొడవకు కాలు దువ్వుతున్నారా? గొడవకి కాలు దువ్వడం లేదు, నిజం చెప్తున్నాను, నిజమే చెప్తున్నాను. నా మనవరాల్ని నా కూతురికి కాకుండా చేసింది. నా మనవరాల్ని ఎక్కడో విసిరేసి తన మనవరాల్ని నా కూతురు ఒడికి చేర్చింది. ఆ నిజాన్ని కళ్ళారా చూసిన సాక్ష్యాన్ని నేను. నా కూతురికి డెలివరీ టైంలో నేను ఇక్కడికి రావాలని వచ్చేసరికి ఇదంతా విధ్వంసం జరిగిపోతుంది. ఆ నిజాన్ని బయట పెట్టాలని మీ దగ్గరికి వచ్చేసరికి నన్ను చూసేసిన పారిజాతం నాపై లేనిపోని నిందలు వేసి రకరకాల సాక్ష్యాలు సృష్టించి నా నోరు మీ ముందు లేవకుండా నన్ను అవమానించి నన్ను శాశ్వతంగా ఈ కుటుంబానికి దూరం చేసి నా వాళ్ళని ఎవరిని ఇక్కడికి రాకుండా చేసేసింది. ఎన్నో సందర్భాల్లో నిజం చెప్పడానికి గడప తొక్కడానికి వద్దామని అనుకున్న మీ మాటలు మా గుండెల్లో శూలాల్లో గుచ్చుకున్నాయి. నా కూతురు పాతికేళ్లగా ఎన్నో రకాలుగా బాధలు అనుభవిస్తుంది. ఇక తన కూతురు కాదు అన్న నిజాన్ని చెప్పలేని పరిస్థితిలో దూరంగా ఉండిపోయాం. ఇంకిప్పుడు కూడా మౌనంగా ఉంటే నా కూతురు ఆస్తి, నా కూతురు జీవితం ఇదంతా కూడా తన మనవరాలు పాలవుతుంది అని చెప్పేసి జ్యోత్స్న అసలు ఈ ఇంటి వారసురాలు కాదు, ఈ ఇంటి వారసురాలు కాకుండానే ఇంటి వారసురాలు చెయ్యడానికి ఇదంతా ఈ పారిజాతం చేసిన కుట్ర అని చెప్పేసి ఆ రోజు జరిగిన నిజాన్ని మొత్తం అందరి కళ్ళ ముందు బయటపెట్టి పారిజాతం జ్యోత్స్నలకు దిమ్మదిరిగే షాక్ ఇచ్చేస్తుంది సుమిత్ర కన్న తల్లి. అయితే మరి రాబోయే కథలో ఖచ్చితంగా ఇలా జరగబోతుంది. ఇలా జరగాలని చెప్పేసి ఎవరైతే కోరుకుంటున్నారో మా వీడియోని తప్పకుండా లైక్ చేయండి. అలాగే కార్తీక దీపం సీరియల్ అప్కమింగ్ ఎపిసోడ్స్ టీవీలో కన్నా ముందుగా చూడాలనుకుంటే మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న గంట సింబల్లో ఆల్ మీద అయితే క్లిక్ చేసేయండి.